Jammu కాశ్మీర్లో జరిగిన ఉగ్ర దాడిలో ఏపీలోని శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఇద్దరు జవాన్లు అమరులయ్యారు. సంతబొమ్మాళి మండలం తాండ్ర గ్రామానికి చెందిన రాజేష్, వల్లభరాయుడు గ్రామానికి చెందినటువంటి జగదీశ్వరరావు ఉగ్రవాదుల కాల్పుల్లో వీరమరణం పొందారు. అమరుల కుటుంబాలను ఫోన్లో పరామర్శించిన మంత్రి అచ్చెన్నాయుడు వారి కుటుంబాలను ఆదుకుంటామని హామీ ఇచ్చారు. జిల్లాలో ఇద్దరు ఆర్మీ జవాన్లు మృతి చెందడంతో వారి కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి.
సనపల జగదీశ్వరరావు అనే వ్యక్తి మా నాకు అన్నయ్య కొడుకు. చిన్నప్పటి నుండి మా చేతుల మీదే పెరిగాడు. మేము ఆడు ఇంటర్మీడియట్ అయ్యింది. అయిన తర్వాత ఆర్మీ రిక్రూట్మెంట్ వస్తే దానికి సెలెక్ట్ అయ్యాడు. దాని వెంటనే అలా పోస్టింగ్ వచ్చింది. అలాగా రెండు వేల మూడులో పోస్టింగ్ వచ్చింది. అప్పటి నుండి ఇప్పటి వరకు సర్వీసులో ఉన్నాడు. దేశ సేవ కొరకే ఈ సర్వీసు నేను కరెక్ట్గా చేస్తాను, నిజాయితీగా వెళ్తాను అనే ఉద్దేశంతో ముందుకు సాగాడు. ఇప్పటి వరకు బాగానే ఉన్నాం. అనుకోకుండా మాకు ఈ వార్త వినవలసి వచ్చింది. నిన్న మధ్యాహ్నం మాకు తెలిసింది. పిల్లలు చిన్నపిల్లలు, భార్యకు భార్య ఇద్దరు అమ్మాయిలు, చిన్నపిల్లలు. వాళ్ళకి ఇబ్బంది, మాకు తీరని లోటు. ఈ చనిపోవడం అనేది మా కుటుంబానికి తీరని లోటు. ఇది ఎప్పటికీ మరవలేని వార్త అది.